మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనము. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని. ఆలకిస్తున్నారా? ఇక్కడ శిష్యులు గొప్ప పరీక్ష ఎదుర్కోబోతున్నారు. దానికి సిద్ధపడేందుకు సరైన పద్ధతి నిద్రపోవటం కాదు. విషమ పరీక్ష సమయాలలో శరీరము మనకు ఎప్పుడు సహకరించదు. మన శరీరమే మనకు శత్రువు. మన ఆత్మ శరీరముపై విజయం సాధించాలి అంటే రెండు విషయాలు ఎప్పుడు అవసరము. ఒకటి, మెలకువగా ఉండి కనిపెట్టాలి. రెండు, ప్రార్థన చేయాలి. విశ్వాసులు ఆత్మ సంబంధమైన యుద్ధములో ఉన్నారు. వారు దేవుని సేవకులు కాబట్టి పోరాడుతూ జయిస్తూ ఉండేలా తగిన సాధన వారికి ఉండాలి. ఇందుకు వారి శక్తి, స్వచిత్తము, సంకల్ప బలము చాలవు. వారికి దేవుని బల ప్రభావాలు అవసరం. వాటి కోసము మనము ఆయన వైపు చూడాలి. వాటిని మనకు ఇచ్చాడని మనము నమ్మాలి. ఆయన వాక్కును నిర్లక్ష్యము చేయకూడదు. ఈ పోరాటములో మనము బలవంతులమై ఉండాలి.